Hi friends, welcome back to Smart Swapna Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి శివరాత్రి నాడు పార్ట్ 1 అయితే అప్లోడ్ చేశాను కదా, ఈరోజు పార్ట్ 2 అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడంతా కూడా మీరైతే దేవుణ్ణి చూడొచ్చు. దేవుణ్ణి ఎలా రెడీ చేస్తున్నాను, ఎలా అలంకరిస్తున్నాను, ఏమేం ప్రసాదాలు పెట్టాను అనేది మీరు అన్నీ తెలుసుకోవచ్చు. మా సైడ్ అయితే మేము ఇలా చేస్తామండి. మీ సైడ్ ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరు కొత్తగా ఒక్క పొద్దు ఉండాలి అనుకుంటున్నారో శివరాత్రి నాడు వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. పార్ట్ 1లో వచ్చేసి మొత్తం శివరాత్రికి సంబంధించిన దేవుని దగ్గర పెట్టేటి అన్నీ ప్రిపేర్ చేశాను కదా. ఇప్పుడు వచ్చేసి దేవుణ్ణి పెట్టడానికి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. సాయంత్రం వచ్చేసి స్నానం చేసిన తర్వాత రెడీ అయిన తర్వాత ఇక దేవుణ్ణి అలంకరించడానికి కూర్చున్నాను. అన్నీ దగ్గర పాటలో పెట్టుకున్నాను. మాటి మాటికి లేవకుండా ఉండడానికి అన్నీ దగ్గరపాట్లో పెట్టుకున్నాను. ఇక పీటనైతే అలంకరించాను. పసుపు కుంకుమతోటి చక్కగా అలంకరించాను. ఆ తర్వాత దీపాంతాలు పార్ట్ 1లో చెప్పాను కదా, దీపాలను కడిగి వాటర్ పోసి పెట్టానని. ఇప్పుడు వచ్చేసి వాటిని మొత్తం మళ్ళీ కడిగి వాటర్ పంపేసి ఇలా బొట్లు అయితే పెడుతున్నాను. ఈ బొట్లు పెట్టిన తర్వాత నేను దీపం ఎలా ముట్టిస్తాననేది మీకు ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా, వాటర్ పోసి అని. ఇప్పుడు వచ్చేసి వాటర్ ఎలా పోస్తాను, ఎలా దీపం ముట్టిస్తాను అనేది మీరు తెలుసుకోవచ్చు. నాకైతే ఇష్టమైన దేవుడు శంకరుడు అండి. మేము ఎప్పుడు తెలంగాణలో ఉన్న కరీంనగర్కి వెళ్ళినట్టయితే వేములవాడకు కంపల్సరీగా వెళ్ళి వస్తాము, దర్శనం చేసుకొని వస్తాము. పోయినప్పుడు అలా కూడా అభిషేకం, అన్నపూజ ఇలా అన్నీ కంప్లీట్ చేసుకొని అయితే వస్తాము, మొక్కులన్నీ తీర్చుకొని వస్తాము. అలాగే మెయిన్గా వేములవాడలో వచ్చేసి కొల్లాయిని కోడని కట్టేస్తారు కదా, అది కూడా చేసి వస్తాము. ఇక్కడ మేము గుజరాత్లో ఉన్నట్టే కానీ ఎప్పుడు సోమనాథ్ మందిర్ అయితే వెళ్ళలేదండి. ఒకసారి వెళ్ళాలి, అది నా డ్రీమ్. ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతుందో చూడాలి. ఇక నేను వచ్చేసి మా అబ్బాయి పుట్టినప్పుడైతే ఇలా ఒక్క పొద్దు అయితే పట్టేశాను. అప్పటి నుంచి మా అత్తమ్మ చేసింది. ఇక మేము వేరే కాపురానికి వచ్చిన తర్వాత అప్పటి నుంచి నేనే ఓన్గా చేసుకుంటున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. ఈవినింగ్ వచ్చేసి ఇలా స్నానం చేసి రెడీ అయిన తర్వాత ఇలా పీటను అలంకరించి దేవునికి చక్కగా బొట్లు పెట్టాను, పూలమాల వేశాను, ఒక ఇస్తారు పెట్టాను. అందులో పసుపు కుంకుమ వేసి ఇలా బియ్యాన్ని అయితే ఒక గ్లాసుడు బియ్యాన్ని అయితే పోసానండి. ఆ తర్వాత 2 దీపాంతలను జోడించి ఇలా జోడి అన్నమాట. సింగిల్ దీపం అయితే అస్సలు పెట్టద్దు, ఇలా 2 తీసుకొని జోడీ దీపాలు అయితే పెట్టాలి. మా తెలంగాణలో వచ్చి మా అత్తవారి ఇంట్లోనైతే ఇలానే పెడతారు, ఇలానే ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేస్తారు. మెయిన్గా ఏంటంటే ఈ శివరాత్రి రోజు వచ్చేసి ఇలా గోగు పువ్వు, గోగు పువ్వే అంటారు కదా, ఆ గోగు పువ్వేనండి. ఇలా గోగు పువ్వు అయితే దొరికింది. 20 రూపాయలకు 5 పువ్వులు అయితే ఇచ్చారు. ఫస్ట్ టైం కనబడింది కాబట్టి మా సూరత్లో తీసుకొచ్చాను, దేవునికి పెట్టేశాను. ఆ తర్వాత దీపాంతల చుట్టూ కూడా చక్కగా పూలతోటి అలంకరించేశాను. మెయిన్గా ఇంకొక విషయం మీకు చెప్పాలండి, ఈ గోగు పువ్వు వచ్చేసి కూడా మనం హోలీ పండుగ నాడు నీళ్ళల్లో వేసి మసలపెట్టినట్టయితే కలర్ కూడా వస్తుంది.
మేము చిన్నగా ఉన్నప్పుడు కరీంనగర్లో చదువుకున్నప్పుడు మా ఫ్రెండ్స్, మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు అందరు కలిసి మేము తోటలోకి వెళ్ళి ఇలా గోగు పువ్వు తీసుకొచ్చి కలర్ అయితే రెడీ చేసి అలాగే హోలీ ఆడేవాళ్ళం అనమాట. మెయిన్గా ఇక్కడ ఒక పండు పెడుతున్నాను చూడండి. ఆ పండు పేరు వచ్చేసి నాకు గుర్తు రావట్లేదు. మీకేమైనా తెలిసినట్టయితే నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసేయండి. గుర్తొచ్చిందండి, అది వచ్చేసి మారేడుకాయ. అదే కదా, ఆ మారేడుకాయ కూడా దొరికింది కాబట్టి తీసుకొచ్చాను. 10 రూపీస్కి ఒకటైతే ఇచ్చేశారు. ఆ తర్వాత నేను తెచ్చిన 5 రకాల పండ్లు కూడా దేవుని దగ్గర పెట్టేశాను. ఇలా పూలతోటి పండ్లతోటి ఇలా అలంకరించినట్టయితే దేవుడు చక్కగా కనబడుతున్నాడండి. ఇక పండ్లు కూడా వచ్చేసి సేపులు, సపోటాలు, అలాగే ద్రాక్షలు, అలాగే సంత్రాలు, అలాగే వచ్చేసి అరటి పండ్లు, ఇలా 5 రకాల పండ్లు తీసుకొచ్చాను. ఆ పండ్లకే వచ్చేసి కొన్ని కొన్ని తీసుకొచ్చాను, అయినా కూడా 500 అయితే అయ్యాయండి. ఎందుకంటే ఫెస్టివల్ కాబట్టి ఫెస్టివల్లో పువ్వులు, పండ్లు ఇలా రేట్ ఎక్కువగా ఉంటాయి సూరత్లో. సూరత్లోనే కాకుండా అంతటా కూడా రేట్లు ఎక్కువగానే ఉంటాయి కాబట్టి కంపల్సరీగా తీసుకురావాల్సి వస్తుంది. ఒకరోజు ముందైతే తీసుకొచ్చి పెట్టలేము, ఎందుకంటే అవి పాచిపూలు అవుతాయి కాబట్టి. చూడండి, మీరు చూసినట్టయితే దీపాంతలలో నేను సగం వరకైతే నీళ్లు పోసాను. అలా 3 పుల్లలు అయితే పెట్టానండి. ఆ పుల్లలు వచ్చేసి పతంగి పుల్లలు అనమాట. సంక్రాంతి అప్పుడు పతంగి ఉంటుంది కదా, ఆ పతంగి ఒకటి దాచిపెట్టేసి అందులో 3 పుల్లలు ఇలా తీసి అడ్డంగా వేశాను. దాని కింద వచ్చేసి పుల్లలు మునిగేంత వరకు వాటర్ అయితే పోసాను. ఆ తర్వాత పుల్లల మీద నుంచి వచ్చేసి నూనె పోసాను. నూనె వచ్చేసి పావు కిలో నూనె పోస్తానండి. ఒక రోజు మొత్తం కూడా అవుతుంది. యాక్చువల్లీ ఒక రోజే అవుతుంది అని అంటారు, కాకపోతే నాకు 2 రోజులు అవుతుందండి దీపం నిండుకునేసరికి. దీపం వచ్చేసి నీళ్ళు నూనె మొత్తం కలిపి నిండుకుంటుందండి. ఒక్క చుక్క కూడా జాగారం చిప్పలో అయితే ఉండదు, మొత్తం నిండుకుంటుంది. ఇక ఈవినింగ్ వచ్చేసి శివరాత్రి దేవుణ్ణి పెట్టే ముందు వచ్చేసి మన ఇంట్లో దేవుణ్ణి కూడా పూజించాను. చక్కగా దీపం ముట్టించి పూలతోటి అలంకరించి ఇదంతా మార్నింగే చేశాను. కాకపోతే ఈవినింగ్ కూడా ఇలా దీపం ముట్టించి ధూపం అయితే వేశాను. ఆ తర్వాత ఇక్కడ దీపం ముట్టించిన తర్వాత కింద కూడా దీపం ముట్టించేసాను. మా ఆయన కూడా వచ్చేసాడు, తనకు కూడా ఉపవాసం కాబట్టి తను కూడా రెడీ అయిపోయాడు. అందరం కలిసి ఇక నైట్ ఒక్క పొద్దు ఇడవడానికి అయితే కూర్చున్నాం అన్నమాట. ఒక్క పొద్దు అంటే మేము చేసిన ప్రసాదాలు ఉంటాయి కదా, అవి వచ్చేసి కొద్ది కొద్దిగా తీసుకుంటామండి. చూసారు కదా, దేవుణ్ణి చూస్తుంటే చాలా చక్కగా అనిపిస్తుంది. ఆ రోజైతే దీపం ముట్టించిన తర్వాత మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. దీపం ధూపం అన్నీ అయితే చక్కగా వేసేసాను. ఇక మా ఇస్తార్లలో చూడండి, పల్లీల పొడి, నువ్వుల పొడి, అరటిపండు, కొన్ని ద్రాక్షలు, సంత్రా, సపోటా, ఖర్జూరా. ఖర్జూరా కూడా మెయిన్ అండి, మనం శివరాత్రి నాడు పెట్టాలి. ఇక్కడ వచ్చేసి ఈ శివరాత్రి నాడు కంకులు అయితే దొరకలేదు, అదేనండి మొక్కజొన్నలు అయితే దొరకలేదు, అదైతే నేను తీసుకురాలేదు. కాకపోతే మా శివరాత్రి అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇంట్లో మొత్తం పూజ కంప్లీట్ అయిన తర్వాత మా అబ్బాయిని ఇంట్లో ఉంచి రాత్రి వచ్చేసి మార్కండే గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ వచ్చేసి శివ కళ్యాణం అయితే జరుగుతుంది, చాలా చక్కగా జరుగుతుంది. అక్కడ వీడియో క్లిప్ అయితే తీయడం మర్చిపోయాను. ఇదండి నా శివరాత్రి వ్లాగ్ వచ్చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో కామెంట్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Take care, bye.